హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పుతోటి పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఎటువంటి పిండిలు వేయకుండానే ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో రుచిగా ఉండే ఈ పెసరపప్పు పకోడీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అదే పొట్టు పెసరపప్పులో అయితే ఫైబర్, ప్రోటీన్ రెండు కూడా అధికంగానే ఉంటాయి. ఒకవేళ పొట్టు పెసరపప్పు అందుబాటులో లేకపోతే మీరు పెసలనైనా సరే తీసుకోవచ్చు. పొట్టు పెసరపప్పుతో పకోడీ చేయడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పెసరపప్పును వాటర్ తోటి 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి ఇవి ములిగేంత వరకు నీళ్లు పోసుకుని గంట లేదా 2 గంటల పాటు నానపెట్టుకోవాలి. పెసలను ఉపయోగిస్తున్నట్లయితే కనీసం 5 గంటల పాటైనా నానపెట్టుకోవాలి. నేనైతే గంటన్నర పాటు నానబెట్టుకున్నానండి. పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పొట్టు పెసరపప్పులో నుండి పొట్టు ఎక్కువగా పోకుండా మళ్ళీ ఒకసారి పప్పును కడుక్కోవాలి. ఎక్కువ సార్లు కడగకుండా 1 లేదా 2 సార్లు కడిగినట్లయితే పొట్టు ఎక్కువగా పోకుండా ఉంటుంది. ఇలా కడిగిన పెసరపప్పులో నుండి ఒక గుప్పెడు పప్పును పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పప్పును మిక్సీ జార్లో వేసుకుని అస్సలు నీళ్లు వేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నట్లయితే మరీ ముద్దగా అయిపోకుండా మనకు కావలసిన టెక్స్చర్ వస్తుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ముద్దను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకుని ఉంచుకున్న పెసరపప్పును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చిని వేస్తున్నానండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలను ఇలా కొద్దిగా దంచి వేసుకోవాలి. మీరు మిక్సీలో పల్స్ మోడ్లో ఒకసారి గ్రైండ్ చేసుకునైనా సరే తీసుకోవచ్చు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక రెమ్మ కరివేపాకును ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఈ పకోడీలను ప్రిపేర్ చేయడానికి ఎటువంటి పిండి వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కన్సిస్టెన్సీ మీకు లూజ్గా అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండిని వేసుకోండి, సరిపోతుంది. చూడండి, మొత్తం కలుపుకున్న తర్వాత మీకు పిండి ఇలా కొంచెం ముద్దగా ఉంటే పకోడీలు వేసుకోవడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని ఇలా పకోడీల్లా వేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేయగానే వీటి చుట్టూ నురగలు ఎక్కువగా వస్తాయండి. వీటి చుట్టూ ఉండే నురగ తగ్గిపోయినట్లయితే ఇవి చక్కగా ఫ్రై అయినట్లు. అలాగే ఫ్రై అయిన తర్వాత ఇలా మంచి రంగులో కూడా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ పకోడీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగిలిన పకోడీలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. పొట్టు లేని పెసరపప్పుతో చేసిన పకోడీ వీడియోని కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. పైన ఐకార్డ్స్లో లింక్ ఇస్తాను, అవసరమైన వారు ఒకసారి చెక్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పెసరపప్పు పకోడీతోటి పచ్చి ఉల్లిపాయలను కలిపి సర్వ్ చేసినట్లయితే టేస్ట్ మరింత బాగుంటుంది. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల కూడా చాలా చక్కగా వేగుతాయి. మరి ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే ఈ పెసరపప్పుతోటి పకోడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.